హైందవ మతంలో సూర్యారాధనకి ఉన్న ప్రాధాన్యత అంతా ఇంత కాదు. మనం నిత్యం జపించుకునే గాయత్రి సైతం సూర్యుని స్తుతించే మంత్రమే అన్న వాదనలు లేకపోలేదు. అలాంటి సూర్యుని కొలుచుకునేందుకు వేల ఏళ్ల క్రితమే ఒక ఆలయాన్ని నిర్మించారు. అదే పాకిస్తాన్లోని ముల్తాన్ సూర్య దేవాలయం. దాదాపు రెండు వేల సంవత్సరాలకు పూర్వమే పాకిస్తాన్లోని కశ్యపపురం అనే నగరంలో ఓ సూర్య దేవాలయాన్ని నిర్మించినట్లు తెలుస్తుంది. ఆ నగరాన్నంతటికీ ఆ సూర్య దేవాలయమే ముఖ్య ఆకర్షణగా ఉండేదట. ఆ ఆలయాన్ని దర్శించుకుని తమ మొక్కుల్ని చెల్లించుకునేందుకు ఎక్కడెక్కడి నుండే భక్తులు వేలాదిగా తరలివచ్చేవారట. అందుకే ఆ నగరాన్ని మూలస్థానం అని పిలుచుకోసాగారు. క్రమేపీ ఆ పేరు ముల్తాన్ గా మారిపోయింది. ముల్తాన్లోని సూర్య దేవాలయాన్ని కృష్ణుడి కుమారుడైన సాంబుడు నిర్మించినట్లు స్థల పురాణాలు చెబుతున్నాయి. అనుకోకుండా ఒక పాపకార్యం చేసిన సాంబుణ్ణి కుష్టు వ్యాధితో బాధపడమని కృష్ణుడు శపించాడట. ఆ శాపం నుండి విముక్తి పొందేందుకు సాంబుడు ముల్తాన్లో గొప్ప సూర్యాలయాన్ని నిర్మించినట్లు తెలుస్తుంది. అప్పటి నుంచి మీదట ప్రజలంతా కూడా తమ రోగాలు కష్టాల నుండి విముక్తి పొందేందుకు ఈ ఆలయాన్ని దర్శించసాగారు. అక్కడ మట్టికి సైతం రోగాలు నయం చేసే మహిమ ఉందని నమ్మేవారు. ఆ మట్టిని తమతో పాటుగా తీసుకువెళ్లేవారు. అలా ఒంటికి రాసుకునే ఏ మట్టికైనా ముల్తానీ మట్టి అన్న పేరు స్థిరపడిపోయింది. అప్పట్లో ఈ దేవాలయాన్ని దర్శించిన చరిత్రకారుల ప్రకారం ఇక్కడి ఆలయంలోని విగ్రహాలు, తలుపులు, స్తంభాలు, శిఖరాలు అన్నీ కూడా వెండి బంగారంతో దగదగలాడిపోతుండేవి. ఆలయాన్ని సందర్శించే భక్తులు సమర్పించుకునే కానుకలు రాజ్యానికి ముఖ ఆదాయంగా ఉండేవి. ఎనిమిదో శతాబ్దంలో ఈ ప్రాంతం మీద ముస్లిం పాలకుల ఆధిపత్యం మొదలైనా కూడా ఆలయానికి ఏమాత్రం డోకా రాలేదు. క్రమేపీ ఆ పాలకుల మధ్య అంతరుద్యం మొదలైంది. ఆ పోరులో ముల్తాన్ మీద పైచేయి సాధించిన వారు తమ కసంతా సూర్య దేవాలయం మీద చూపించారు. పదకొండవ శతాబ్దంలో ఈ ప్రాంతం మీద దండెత్తిన గజనీ మహమ్మద్ ఆ ధ్వంసాన్ని పరిపూర్ణం చేశారు. ఇప్పుడైతే ఈ సూర్య దేవాలయం ఎక్కడ ఉందో కూడా ఆనవాళ్లు లేవు. పంతొమ్మిది వందల తొంభై రెండులో మన దేశంలో బాబ్రీ మసీదుని కూల్చినందుకు నిరసనగా ఆ ఆలయాన్ని దాదాపుగా నేలమట్టం చేసేశారు. ప్రస్తుతానికి ఆ ఆలయం తాలూకు మొండి గోడలు మాత్రమే మిగిలాయి.